మీరు మీ చుట్టూ ఉన్న ప్రతిదాన్ని ఒకేలా చూడగలిగితే మీరు చేయగలిగిందంతా చేస్తారు. మీరు చేయలేనిది చేయరు. అందులో సమస్య ఉంది. ఈ సృష్టి మొత్తం అలానే కదా పనిచేస్తున్నది. మీరీ భూమిని వెనక్కి తిరగమంటే తిరగగలదా? ఆఖరికి భూమాత కూడా చేయలేదు. కాబట్టి సమస్య ఉంది. మీరు చిన్న ముక్క మాత్రమే, అంతే కదా. మీకు చేతనైందే చేయగలరు. ఒకసారి ఇది గమనిస్తే మీ జీవితం మొత్తం మీ సామర్థ్యాన్ని పెంచుకోవడం గురించి అవుతుంది. పనికిరాని ఎక్స్పెక్టేషన్స్తో సమయాన్ని వృధా చేసుకోవడం అవదు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ పోకండి. మీ శరీరాన్ని, మీ మనసును బలోపేతం చేసుకునే కృషి చెయ్యండి. వాటిని పూర్తి మేరకు ఉపయోగించుకోగలిగేలా మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. ఈ ఒక్క విషయం మీకు అర్థమైతే అప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. కేవలం ఏది అవసరమో అది చేస్తారు.